నమస్తే నమస్తే మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా తప్పిక తప్పుడు జగదో చెప్పిన మాట నువ్వు చెప్పినట్టుగా చేసిన మా రాగదో ఏ కష్టం వద్ద గుండదు గడప గడపకుడుపులో పులి పుట్టినట్టే పుట్టింగురా చెందలు జత కట్టడమే మీ ఎజెండో స్కూల్ గ్రూప్లే హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్టూస్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో

మా చేతిక చెండ్రు పథకం మా పంటకు తెలు పైరో మా ఇంటి పల్లె బతుకుల తీరు మన జగనన్న అదృష్టం మన గోడై ఉన్నడు రాజన్న మీ జత కట్టడమే మీ ఎజెండో గుండల గుడి

సేనే యె యె గౌ మీ జెండా నే మా భుజము నమోస్తం యవడుస్తానే ఎదురు చూస్తాం వైసి పీ చిండే నయగరేస్తాం రేకీ వంతూన కొరినా కుండ తోగలో యవడుతూ మాకు గుంపులు గుంపులు వచ్చిన సింహం యెప్పుడు సిగ్గా జెండా జత కట్టడమే మీ జెండా జై జగన్ జెండా

వాయ వర్శిదా చొహ వైయస్ సో జొహార్ వయస్ జై జగన్ మీ ఉత్సాహం చూస్తుంటే మామూలుగా నేను జగనన్న మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ పెట్టిన జగన్ అన్న వచ్చినట్టుగా ఇప్పుడు ఇందాక మీటింగ్ రాకముందు ఒక రకంగా ఉంది అన్న వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంది నో ప్రోటోకాల్ నో రూల్ నో స్టేజ్ మేనేజ్ నథింగ్ అంత నడిచిన అంత మన కోసం నడిచిన ఈ సందర్భంగా మన ఎన్టీఆర్ రెడ్డి సంఘం తరఫున గద్దర్ నడిచిన చేతులు ఎత్తే ప్రత్యేక నమస్కారాలు కమిటీ తరఫున చేసుకుంటూ ఉంటూ ఎందుకంటే ఇందాక ఎంత నిశ్శబ్దంగా

ఇప్పుడు మీరందరికీ తమ్ముళ్ళందరికీ చెప్పేది ఏంటంటే నన్ను మీరు డైరెక్ట్ గా చూడడం అనేది జరగలేదు ఓన్లీ జెండలు జత కట్టడం జగనన్న పాట విన్నారు తప్పితే అది పాడింది మీ బిడ్డ అన్న సంగతి మీకు తెలుసు అంతేనా సరే అది అది ఆ సాంగ్ కానీ ఏం తక్కువ చేసే తక్కువ చేసే కొడుకు కూరి పదకాన్ని పంపిండురా పేరెట్టి వరకు బుక్కన్నె చేసి గుంపు గడ్డొస్తూ తోడెళ్ళ మందలుగా తొడగొట్టి సాగాలి రాతపుడా మన కోసమే బతిక జననేతకు మనము తప్ప ఎవరు ఉన్నారురా ఇట్లాంటి పాటలు మీరు బాగా వచ్చిన రెండు పాటలను కూడా మీరు బాగా సక్సెస్ చేసినందుకు చాలా సంతోషం గడపల్లకు వచ్చారు కదరా గౌ గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు సౌండ్ సౌండ్ ఆరోగ్యమే తెలుసుకుంటున్న్రో ఇంటికొచ్చి డాక్టర్ను శ్రీలంక ఉన్నూరు pani మరి నింద రావదు గుడి గుడి గంట గుట్ట కొండ పేదోడి వతుకు వెలిగిపోతుంది గదరా వతు మార్చింది జగనన్నారా Cool. Oh. తల వేసుకున్నాడు జగనన్నారా మురిసిపోయేలా రాజన్నారా పేదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు తుడిసిండు కన్నీళ్ళు రా కష్టాల తోడై నిలిసిండు రాడి నింపి తుడిసిండు రా కొండ తాడి పెద్ద కొడుకై కన్సోనా పెద్దకైనాడు కంటి గుండె పథకాలని ఇల్లు గట్టించి సొంతింటి కలదే రిండు కళకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా మన కడుపు నింపి తను నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చి అడ్డు పడ్డాడు పథకాలు పేదోడు కొద్దా ప్రేమ గల్లన్నరావ చేసిండు చేసి గుంపు కట్టస్తుండ్రు తోడెళ్ళ మందలుగా తొడబొట్టి సాగాలి రా తమ్ముడా మనకోసమే కోసమే మరిక జలనేతకు మనము తప్ప ఎవరున్నారు మనమే సైన్యమై కదలాలి గెలవాలి రాగాలి సమర

थैंक यू अंदर थैंक यू